APTV journalist, సత్యం కోసం ధర్మం కోసం. నా పేరు కృష్ణంరాజు వివిఆర్. ఆంధ్రప్రదేశ్లో ఎన్డీఏ కూటమి పాలన అస్తవ్యస్తంగా తయారైంది. పాలక పక్షానికి చెందిన నాయకులే ఇతరులకు ఆదర్శంగా ఉండటానికి బదులు నేరస్తులుగా మారుతున్నారు. ఒక లెక్క ప్రకారం ఈ పదిహేను నెలల్లో ఎన్డీఏ పాలక పక్షానికి చెందిన నేతలు, కార్యకర్తలు దాదాపు నూట యాభై మంది మీద క్రిమినల్ కేసులు నమోదయ్యాయి. అంటే పాలకపక్షం వారు నిరంతరం ఏదో ఒక నేరానికి పాల్పడుతూ పతాక శీర్షికలను ఆకర్షిస్తున్నారు. తాజాగా మీకు తుని ఉదంతం, ఒక హాస్టల్కు చెందిన బాలికను ఒక కౌన్సిలర్, తెలుగుదేశం పార్టీ కౌన్సిలర్ మభ్యపెట్టి ఒక తోటలోకి తీసుకువెళ్ళి అఘాయిత్యం చేయబోవటం, దానిని ఒక పౌరుడు అడ్డుకోవటం, తర్వాత పోలీసులు అతను అరెస్ట్ చేస్తే ఆ నారాయణ అనే కౌన్సిలర్ మిస్టీరియస్ కండిషన్స్లో, సిచ్యువేషన్లో చనిపోవటం, ఇది ఒక కేసు అవుతుంది భవిష్యత్తులో. ఎందుకంటే పోలీస్ కస్టడీలో ఉండగానే ఒక వ్యక్తి చనిపోయి చనిపోయాడు అంటే అది ఖచ్చితంగా పోలీసుల మీద ఇంకో కేసు నమోదు చేయాల్సి వస్తుంది. ఇటువంటి కేసులు ప్రతి వారం ఆంధ్రప్రదేశ్లో జరుగుతూనే ఉన్నాయి. దీనికి పరాకాష్ట ఏమిటంటే నకిలీ మద్యం కేసు. అంటే ఎక్సైజ్ శాఖకు పోటీగా తెలుగుదేశం పార్టీ నాయకులు ఈ ఎక్సైజ్ విధానాన్ని ఆంధ్రప్రదేశ్లో ఇంప్లిమెంట్ చేస్తున్నారు. అంతేకాకుండా వాళ్ళు జిల్లాకి ఒకటి చొప్పున కొన్ని ప్రాంతాల్లో ఈ మద్యం తయారీ కేంద్రాలను ఏర్పాటు చేసి జిల్లాల వారీగా డిస్ట్రిబ్యూషన్ చేస్తున్నట్టుగా కూడా తెలిసింది. నిజానికి ఇటువంటి పరిస్థితి దేశంలో ఎక్కడా కనిపించదు. ఇన్ని జరుగుతున్న ఎన్నికలకు ముందు ఆగ్రహంతో ఊగిపోయి ప్రతి దానికి జగన్మోహన్ రెడ్డి కారణం అని చెప్పి చెప్పిన నేతలు ఈ రోజున తమ పార్టీకి చెందిన వారే ఇటువంటి నేరాలకు పాల్పడుతూ ఉంటే ఎందుకు మౌనంగా ఉంటున్నారు? ఎందుకు వీళ్ళని అరికట్టలేకపోతున్నారు? వీరు చేస్తున్న నేరాలు ఘోరాలు ఎంత దారుణంగా ఉన్నాయంటే, తాజాగా మీకు అనంతపురం జిల్లా తాడిపత్రికి సంబంధించి ఆ సీనియర్ టీడీపీ నాయకుడు నేరుగా ఒక ఏఎస్పీని ఉద్దేశించి అమర్యాదకరంగా మాట్లాడుతూ అతను ఒక అసమర్థుడని చెప్పి చెప్పే స్థాయికి వెళితే పార్టీ కనీసం ఆ నాయకుడికి షోకాజ్ నోటీస్ జారీ చేయలేదు. ఎందుకు ఇంత నిస్సత్తువ స్థాయిలోకి వెళ్ళిపోయింది? ఈ నేతల భాగోతం చూస్తూ ఉంటే కొన్ని మచ్చుకు ఏమిటంటే, సత్యవేడుకు చెందిన ఒక ఎమ్మెల్యే మహిళలను ఒక హోటల్కి పిలిపించుకొని అసభ్యంగా ప్రవర్తించడం, అది సోషల్ మీడియాలో రావటం. తర్వాత ఒక వ్యక్తి అంటే కూన రవికుమార్ అనే ఒక ఆయన ఒక స్కూల్ ప్రిన్సిపాల్ను అర్ధరాత్రి పూట వాట్సాప్ కాల్స్తో వేధించడం, అలాగే దళిత విఏ విఏఓపై పాలక పక్షానికి చెందిన వారు లైంగిక వేధింపులు చేయటం, తర్వాత గుడ్లవల్లేరులో ఇంజనీరింగ్ కాలేజీకి సంబంధించిన వాష్రూమ్లో బాలికలు వెళ్ళే వాష్రూమ్లో రహస్యంగా కెమెరాలు పెట్టి వారి గోప్యతకు భంగం కలిగించడం, దీంట్లో కూడా తెలుగుదేశం పార్టీ నాయకుల హస్తం ఉండటం. తర్వాత రాప్తాడులో దళిత బాలికపై ఆరు నెలల పాటు ఒక టీడీపీ నేత అఘాయిత్యానికి పాల్పడటం, శ్రీకాకుళం జిల్లాలో తెలుగుదేశం పార్టీకే చెందిన ఒక వ్యక్తి నాలుగేళ్ల బాలికకు గర్భం చేయటం, అలాగే మీకు రికార్డింగ్ డ్యాన్స్ పేరుతో లేడీస్ ప్రైవేట్ పార్ట్స్ టచ్ చేసిన ఒక శాసనసభ్యుడు, ఆడబిడ్డ కనిపెడితే ముద్దైన పెట్టాలి, రేపైనా చేయాలని చెప్పి ఒక ప్రముఖమైన ఒక ప్రముఖ కొటేషన్ ఇచ్చిన బాలకృష్ణ గారు, అలాగే ఒక మైనర్ బాలికను చంపేస్తే ఇప్పటి వరకు ఆ మైనర్ బాలిక భౌతిక కాయాన్ని కూడా పోలీసు కనిపెట్టలేకపోయారు. దీనికి కారణం కూడా వెనకాల పాలక పక్షం వారి హస్తం ఉంది. ఆ బాలిక భౌతిక కాయం దొరికితే కేసు ముందుకు వెళుతుంది కాబట్టి అసలు ఆ భౌతిక కాయాన్ని లేకుండా చేశారనే అపవాదును కూడా ఈ కూటమి ప్రభుత్వం ఎదుర్కొంటుంది. ఇంత వ్యవస్థ ఉన్నప్పటికీ కూడా ఆ బాలిక మృతదేహాన్ని ఇప్పటిదాకా ఎందుకు అది కనిపెట్టలేకపోయారో అదొక పెద్ద మిస్టరీ అది. అలాగే జనసేనకు చెందిన ఒక మహిళా నాయకురాలు డ్రైవర్ హత్య కేసులో నింది నిందితురాలిగా జైలుకి వెళ్ళొచ్చారు. ఇలాగా అనేక మంది మీద పాలక పక్షానికి చెందిన ఈ నాయకుల మీద కేసులు పెడుతున్నారు. అయినప్పటికీ కూడా వారి ఆగడాలు ఏమాత్రం ఆగటం లేదు. దీనికి తోడు అగ్రనేతల్లో కొంతమంది ఈ వివిధ స్కాముల్లో భాగస్వాములుగా ఉంటున్నారనే ఆరోపణలు రావటం, అంటే ఇసుక కావచ్చు, మద్యం కావచ్చు, తాజాగా పేకాట, అంటే భీమవరంలో పేకాట జరుగుతూ ఉంటే దానిని దానికి కొంతమంది కూటమి పాలకులే అండదండలు ఇస్తున్నారని చెప్పి తెలియటం, దానికి డిఎస్పి సరిగ్గా అక్కడ పనిచేయట్లేదని చెప్పి స్వయంగా పవన్ కళ్యాణ్ చెబితే, అంటే ఆ డిఎస్పి పనికిరాడని చెప్పి పవన్ కళ్యాణ్ చెప్తే, డిప్యూటీ స్పీకర్గా ఉన్న రఘురామకృష్ణరాజు అతను సమర్థుడు మంచివాడని చెప్పి క్లీన్ చిట్ ఇవ్వటం, ఇది విడ్డూరాల్లో కల్లా విడ్డూరమైన అంశం. ఇది ఒకే కూటమికి చెందిన నేతలు ఇద్దరు అసలు భీమవరంలో పేకాట జరగదు అని చెప్పి చెప్పుకోవటం, భీమవరంలో పేకాట జరుగుతుందో జరగదో ప్రపంచానికి అంతటికీ తెలుసు, కానీ బుకాయించటం. మరి అసెంబ్లీలో అయితే ఒక నాయకుడు కామినేని శ్రీనివాస్ గారు అయితే రఘురామకృష్ణరాజుని పందితో పోల్చి పందిని కట్టినట్టు కట్టి కొట్టారు అని చెప్పటం, ఇది కూడా అసెంబ్లీలో చెప్పటం. అయినప్పటికీ కూడా రఘురామకృష్ణరాజు ఏమీ చేయకుండా, ఆయన సభాస్థానంలో ఉన్నప్పటికీ కూడా ఏమీ చేయకుండా చోద్యం చూడటం, కనీసం అటువంటి పదాన్ని వాడినట్టు వాడినట్లు వాడిన వెంటనే దాన్ని ఖండించడం లేకపోతే రికార్డ్స్ని తొలగించడం చేయాలి, తర్వాత చేసామని చెప్పి అంటున్నారు. అంటే ఇలా ఏ రకంగా చూసినప్పటికీ కూడా ఈ కూటమి నాయకుల అరాచకాలతో పాటు అంతర్గత కలహాలతో ఈ ప్రజలకు సుపరిపాలన ఇవ్వకుండా ఎప్పటికప్పుడు వారిని వేధింపులకు గురి చేయటం, వారికి ఇవ్వవలసిన సంక్షేమ పథకాలు అరకొరగా ఇవ్వటం వంటి పనులు చేస్తూ పాలకులు ప్రచారం కోసం పాకులాడుతూ మేము గూగుల్ నుంచి ఆ డేటా సెంటర్ తెచ్చాం, ఇక్కడి నుంచి ఇది ఇది తెచ్చామని చెప్పి ప్రచారం కోసం పాకులాడుతున్నారు. ఇది మంచి ప్రభుత్వం అని వాళ్ళకు వాళ్ళు డప్పా కొట్టుకుంటున్నారు. కానీ ఆ మంచి అనేది ప్రజలకు కనిపించకుండా పోవటం అనేది మనం గమనించాలి. ఈ మంచి ప్రభుత్వం ఎవరికి కనిపిస్తుంది? ఐటీడీకి సంబంధించిన ఈ వేలాది మంది ఈ పెయిడ్ ఆర్టిస్టులు ఉంటారు, వాళ్ళకి ఇది మంచి ప్రభుత్వంగా కనిపిస్తుంది. అలాగే ఆయా పార్టీలకు అంటే కూటమి కూటమిలోని ఆయా నాయకులకు సంబంధించిన అనుయాయులు అనుయాయులకు ఇది మంచి ప్రభుత్వంగా కనిపిస్తుంది. కానీ సామాన్య మానవుడు మాత్రం నిరంతరం ఈ ప్రభుత్వం వల్ల మేము ఇబ్బంది పడుతున్నామని చెప్పి వాళ్ళు ఆవేదన వ్యక్తం చేస్తూ ఉన్నారు.
అందుకనే అసలు ఈ ఆంధ్రప్రదేశ్కి ఏమైంది, ఈ అరాచకాలు ఏంటి, ఈ అకృత్యాలు ఏమిటి, వీటికి అంతం ఎప్పుడు అని ప్రజలు ఎదురు చూస్తున్నారు.